అడగచ్చా?
ఇంకే ఇంతమంది ముందు చెప్పారు కదా, చెప్పండి ఇంకా.
అంటే ఇది అడిగితే మీకు తర్వాత చాలా ఫోన్స్ వస్తాయి, మెసేజెస్ వస్తాయి, ఏంట్రా ఇది నువ్వేనా చేసింది అనే మాటలు వస్తాయి, సోషల్ మీడియాలో మొత్తం మీ పేరే వస్తుంది.
హ్మ్. పర్లేదండి. ఏం చేస్తారు?
మీరు జాగ్రత్తగా ఆలోచించుకొని చెప్పమండి, అడగమంటారా?
ఇంకేదో ఇంకేదో ఫిక్స్ అయ్యారు కదా! ఇంక చెప్పండి, ఇంకేం చేస్తాం. ఇలాంటివి ఏదో చెప్పి చెప్పకుండా ఉంటేనే ఇంకా భయంగా ఉంటది. ఏదో ఒకటి చెప్పండి.
ఏదో ఒకటి చెప్పేమంటారా? మీరు గేమ్ చేంజర్లో చేశారు, The- the- దాని గురించి అడుగుదామని, ఇంకా అంతకుమించి లేదు.
అవునండి. ఆ! యాహ్! ఆ! ఓహ్! యాహ్!
చాలా బిల్డప్ ఇచ్చాను అనుకున్నారు కదా.
అమ్మా! ఎంతేనా ఇంకేదో అనుకున్నానమ్మా. ఏదో ఒకటి తెలిసిపోయింది అనుకున్నానా?
ఓ, ఇంకా ఉన్నాయా?
చాలా ఉన్నాయి లోపల దాచేసాం అంతా.
నెక్స్ట్ ఈవెంట్ నెక్స్ట్ ఈవెంట్కి కొంచెం
<chuckles> ఆ! లేదు యాహ్! అవునండి. గేమ్ ఛేంజర్ చేస్తాను. I ఆహ్, ఫినిష్డ్ my shoot అంతా అయిపోయింది. It was a brilliant experience.
ఆ రోల్ గురించి ఏమన్నా?
అది చెప్తే నన్ను కొడతారేమో కూడా అండి. ఎందుకొచ్చింది. But I am working in that.
but.
It was brilliant working with Charan అన్న and Shankar sir and also brilliant thing. And my first production Dil Raju గారితో working. So it felt like home first. తర్వాత వాళ్ళందరితో it felt magic.